చాలా బాగుంది కదండి, అందంగా ఉంది.
ఎందుకైనా మంచిది, ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో.
వాడిని అడగడం ఎందుకు నానా, మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు.
అమ్మాయి లక్షణంగానే ఉంది. ఓ పని చేయండి, ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
అలాగేనండి, శుభం, వెళ్ళొస్తానండి.
జూలీ వద్దు, వద్దు జూలీ, అరే జూలీ ప్లీజ్ don't. అరే జూలీ ఆపండ్రా, ఇంకా కన్ఫర్మ్ కాలేదురా. జూలీ, నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను.
నాకు నచ్చలేదంటే?
నువ్వు అలా అనవు, నీకు నచ్చుతుంది.
చూద్దాం.
చూడు రే, అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు. Okay okay okay.
అలాగే పెళ్లి కొడుకు కూడా కాఫీ ఇవ్వమ్మా.
భలే చెప్పావు.
పెళ్లి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా.
అమ్మాయి మాకు బాగా నచ్చిందండి.
అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం.
చాలా సంతోషం. పేరయ్య గారు, పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా?
అదో ప్రశ్నటండి. చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు. అలాంటి వాడికి పిల్లనెవడిస్తాడండి?
ఓ,
తమ్ముడిని వచ్చే నెలలోనే జాబ్లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది.
అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది, ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం.
సారీరా. వస్తారా?
పెళ్లి చూపులు చిన్నోడు కన్నా నాకు తెలియదురా. మీ అన్నయ్య చెప్పలేదు, పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పలేదు. చెప్పుంటే అసలు వచ్చేవాణ్ణి కాదు.
పోతే పోయింది వెధవ సంబంధం. అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడతలా ఉంది? నాకేం నచ్చలేదు బాబు. మొత్తానికి పెద్ద గండం తప్పింది. నీకున్న పర్సనాలిటీకి టాలెంట్కి ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయి వస్తుంది.
ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యానికి నేను ఎలా తగ్గవాడినవుతాను? నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు, కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా. అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు. ఇలా అవమానించే కంటే మా రెండో వాడు చచ్చాడని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చుగా.
చూడు అశోక్, జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది, కానీ అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది. నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు, కానీ నువ్వు ఎంత ఎత్తు ఎదుగుతావో నాకు తెలుసు. ఇది నీకు అవమానం కాదు, నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడివవుతావు. ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు.
రే కొంచెం స్లోగా నడపరా, కార్ అసలే మంద కాదు, యాక్సిడెంట్ అయితే రిస్క్ లో ఓడిపోతాం.
రేయ్, నన్నైనా అనుమానించు గానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా. 200 కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా. దేవుడా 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 దేవుడా.
బంపర్ లాస్ట్ హెడ్ లైట్ కూడా పోయింది.
రే నిన్ను
ఏమయ్యా కళ్ళు మూసుకొని డ్రైవ్ చేస్తున్నావా? బంగారు లాంటి షకీలాని గుద్దేశావు.
Shakeela?
Yes, నా కారు పేరు Shakeela.
Sir sorry sir, sir first మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి.
టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావయ్యా? తప్పు చేసింది నువ్వు, రాంగ్ సైడ్ లో వచ్చావు.
అది కాదు సార్, సార్ మీరు స్పీడ్గా వచ్చారు, మేము స్పీడ్గా వచ్చాం, ఇద్దరం గుద్దుకున్నాం, అయ్యింది ఏదో అయిపోయింది. ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మ్యాటర్ చేస్తారు? సార్ మీ కారు డ్యామేజ్ అయింది, మా కారు డ్యామేజ్ అయింది.
అవును సార్.
సార్ మీరు కోపట్ట మనసు కొంచెం కూల్గా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.
నీతో నాకు మాట్లాడాయా? ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి.
అయ్య బాబోయ్ sir, ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు?
Hello police station, hello.
వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు, నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు.
అవును సార్.
సార్ నా మాట వినండి సార్, మన ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్.
నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటయ్యా? అండర్స్టాండింగ్ నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటి? ఈ పోలీసులు ఒకళ్ళు 100 నెంబర్లు ఇస్తారు, ఒకటి గెలుస్తావదు.
రిలాక్స్ అవ్వండి గురుగారు, ముందు ఈ పెగ్గు కొట్టండి.
నేను ఎవరయ్యా?
సార్ పర్వాలేదు సార్, తాగండి సార్. ఫ్రెండ్షిప్లనే రకరకాలుగా మొదలవుతాయి. మన ఫ్రెండ్షిప్ ఈ యాక్సిడెంట్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్. ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్, తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్.
Thanks.
Thanks ఎందుకు సార్?
No thanks. <laughs> ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదయ్యా.
నన్ను కూడా.
ఓ, నువ్వు కదా. మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొంగిపోతుందయ్యా.
Oh, I love you sir.
Glad to meet you.
I కూడా లవ్ you sir.
Sir మీరు ఇంకో పెక్క తాగాలి సార్, లేకపోతే నేను ఒప్పుకోను.
ఇంకో పెగ్గ మరి మీకు?
ఇదిగా చేస్.
ఓ
ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఎస్, here it is.
అబ్బా, Hello, police station అండి. ఇక్కడ ఒకడు బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేశాడు సార్. వెంటనే వచ్చేస్తున్నారా? వచ్చేయండి సార్, మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి. ఓకే సార్, నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్. వచ్చాండి, కొల్లా పొడిసేయండి.
రే ఏంట్రా చేతిలో ఏదిటి?
ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్.
రే ఏంట్రా ఈ మార్కులు అన్ని 9లు 10లు. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చాయో తెలుసా? అన్నీ 80లు 90లు. నా ఇన్స్పిరేషన్తో బాగా చదువుకొని నాలాగా పైకి రావాలని కోరుకోండి. వెళ్ళి మీ నాన్నకు చూపించండి.
డాడీ, ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి.
ఏంట్రా ఈ మార్కులు 8లు 9లు? ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్నలాగే ఎందుకు పనికి లేకుండా పోతారు?
ఏం చేయమంటారు డాడీ, ఏదన్నా డౌట్ అడిగితే ఎవ్వరూ క్లియర్ చేయట్లేదు.
సరే, ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను, బుద్ధిగా చదువుకోండి. ఈ పెన్ ఒకటి రాసి చావదు, దీన్ని మార్చేయాలి.
అన్నయ్య.
ఏంట్రా?
క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి, ఒక 500 ఇస్తే గిఫ్ట్ కొనికెళ్తాను.
నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుక్కొచ్చావనుకుంటాడా? బేవర్స్ గాడివని తెలుసుగా, ఊరికే వెళ్ళి చేయి కలుపు, అదే ఎక్కువ.
ఒట్టి చేత్తో వెళ్తే నాకు అవమానంగా ఉండదు.
పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు, ఇది మాత్రం నీకు అవమానంగా లేదా? పోరా.
పెన్ను మార్చుకోవటం కాదు, ముందు నీ క్యారెక్టర్ మార్చుకో. రా వెళ్దాం.
ఏమలుడు, టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా, కట్టావా?
కట్టాను మావా.
చేతిలో ఏం లేదు, పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా?
లేదు మావా, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా, గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడిని చేస్తున్నావు అని వాడు ఫీల్ అవుతాడు. జూలీకి వాడితే నాకు అంత ఫ్రెండ్షిప్ లేదు.
ఓహో అలాగా, జాగ్రత్తగా వెళ్ళండి.
అరే అల్లుడు, అల్లుడు, అల్లుడు ఆగు, అల్లుడు ఆగరా.
అశోక్ డాడీ.
ఆగు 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 ఆగు.
ఏంటి మామ పరిగెత్తుకొస్తున్నావు?
ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా. సొంత అన్నదమ్ములే ఏమీ తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు. నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి కొడుకు.
వద్దు మామ.
తీసుకెళ్ళరా.
సరే, అలాగే.
తొందరగా వచ్చేయండి.
ఏమిటండి ఇది? వయసులో ఉన్న పిల్లల్ని మీరే అలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి?
పంపిస్తే ఏంటంట, వాళ్ళు ఏమైనా లేచిపోతారా లేకపోతే లాడ్జికి పోతారా?
ఆహా, అలా అని కాదు.
ఆపోయా, వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు. వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది. అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలేం లేవు.
అది కాదు, నేను చెప్పొచ్చేది ఏమిటంటే.
ఏ ఆపోయా, వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించడం లేదు. నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో. Dirty fellow. ఏంటంత పగలబడి నవ్వుకుంటున్నారు?
ఏం లేదు నాన్న.
అదేదో నాకు చెప్తే నేను నవ్వుతానుగా.
మేము పెళ్లికెళ్ళామా, అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని.
అబ్బా చాలండి, మీరు తినండి.
నమస్కారం మాస్టర్.
నమస్కారం. మీరు ఎవరు?
మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్. నేను అశోక్, ఇది జూలీ.
ఓహో, మీరా? బాగున్నారా?
బాగున్నాం సార్.
నమస్కారం.
ఉంటామమ్మా.
ఇందులో అంత నవ్వడానికి ఏముందమ్మా?
ఉండండి నాన్న, చెప్తాను.
మీరు పెళ్లికొడుకు ఫ్రెండ్స్ అండి?
అవునండి.
పెళ్లి కూతురు తండ్రి కూడా మాకు తెలుసండి. మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం. చాలా మంచి మనిషి. ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది.
ఆయన భార్యని మీరెప్పుడు చూసారండి?
ఇప్పుడే డైనింగ్ హాల్లో.
ఎక్కడ చూశారు?
డైనింగ్ హాల్లో.
అప్పుడేమైంది?
ఆవిడని తీసుకెళ్లి చూపించావా, ఒకటే గొడవ.
ఏ?
ఆ బండావిడే మా మాస్టర్ గారు పెళ్ళం.
మరి ఆ సరసాలాడిన అమ్మాయి ఎవరు?
ఆ ఇంటి పని మనిషి.
తర్వాత?
అయ్యో.
రండి భోంచేద్దాం.
అయ్యో.
రండి నాన్న. నాన్నా.
ఏదో ఒక రోజు మీ వాడు ఆ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు. ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు.
నీతో మాటలేంట్రా? నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది. ఈ క్షణం ఇంట్లోంచి పోరా.
వెళదామా?
మేమెక్కడికి?
ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. తాత ఆస్తి మీద కొడుకులకు హక్కు ఉండదు, మనవాళ్లకే. ఆ పైనున్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని హక్కు లేదు. ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి. ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి, లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి. చెప్పండి, ఏం చేద్దాం?
ఇక్కడే ఏడవ మనం.
రాజులి.